హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో రూరల్ ఏరియాలు తిరుగుతున్నా, రాయలసీమ ప్రాంతంలో తిరుగుతున్నా, ఆంధ్ర ప్రాంతంలో తిరుగుతున్నా. సో అందుకోసం 2 రోజుల నుంచి వీడియో చేయలేదు. కొన్ని బ్లాస్టింగ్ ఇంటర్వ్యూస్ 2-3 రోజుల్లో మేము ముందుకు తీసుకురాబోతున్నా. మీన్వైల్ నాకు ఒక సర్వే వచ్చింది, నాగన్న సర్వే. ఈ సర్వే ఇమీడియట్గా మేము ముందుకు తీసుకొద్దామని ఈ వీడియో చేస్తున్నా. నాగన్న నాకు బాగా తెలిసిన వ్యక్తి, ఫ్రెండు చాలా కాలంగా. సో నాగన్న అక్యురసీ ఎక్కువగా ఉంటుంది సర్వేలకు సంబంధించి. ప్లస్ పెద్ద శాంపిల్స్ చేశారు, దాదాపు 1,00,000 శాంపిల్స్ పైగా, దాదాపు 1,00,000కు పైగా శాంపిల్స్తో అయినా ఈ సర్వే చేశారు. ప్రతి కాన్స్టిట్యున్సీలో 600 మంది శాంపిల్స్ తీసుకున్నారంట. నాగన్న సర్వే ఏంటంటే శాంపిల్స్ నంబర్ చెప్పడమో లేకపోతే ఇంకా అన్ని తీసుకున్నా అన్ని తీసుకున్నా అని చెప్పడం కాకుండా ఏ ఊరికి ఎవరు శాంపిల్ తీసుకోవడానికి వెళ్ళారు, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళు అక్కడ పబ్లిక్తో మాట్లాడిన దానికి సంబంధించిన ఆడియో వీడియో రికార్డ్స్తో సహా సర్వే చేస్తారు ఆయన. సో అంత అక్యురసీ ఉంటుంది నాగన్న సర్వే. నాగన్న సర్వే ఏం చెప్తుందో ఒకసారి మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దామని ఇమీడియట్గా ఈ వీడియో చేస్తున్నా. నాగన్న సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పర్ఫార్మెన్స్ పైన ప్రజలు ఎలా ఉన్నారంటే 49% గుడ్ అన్నారంట, యావరేజ్ అని 26% అన్నారంట, బ్యాడ్ అని 24% చెప్పారంట. సో చాలా చాలా డీటెయిల్డ్ అనాలిసిస్ ఉంది, నేను మీకు అదంతా ఇవ్వను. మీకు అందరికీ ఇంట్రెస్ట్ ఉండేది జనరల్గా సర్వే అనగానే ముందు మనకు గుర్తొచ్చేది ఏ పార్టీ గెలుస్తుంది, ఎన్ని సీట్లు ఏంటి అని. దానికి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే చెప్తున్నాను, మిగతా పూర్తి డీటెయిల్స్తో మళ్ళీ వీడియో చేస్తాను. దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓవరాల్గా స్టేట్ వైజ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 49.51% ఆఫ్ ఓట్లు వస్తాయని, టీడీపీ జనసేన బీజేపీ అలయన్స్కి 45.46% ఓట్లు వస్తాయని, కాంగ్రెస్కి 0.8% ఆఫ్ ఓట్లు రావచ్చని, అదర్స్కి 2.5 to 3.5% ఓట్లు రావచ్చు అనేది ఆయన చెప్తున్నమాట. ఇక రీజియన్ వైజ్గా చూస్తే రాయలసీమలో YSR Congress party vote share 52 నుంచి 54%, ఉత్తరాంధ్రలో YSR Congress party vote share 49 నుంచి 51%, జనసేనకు సంబంధించిన ఓట్ షేరు జనసేన కంటెస్టింగ్ సీట్స్లో 41 to 42%, TDP contesting సీట్స్లో 45 to 46%, BJP contesting సీట్లో 39 to 40%. ఓవరాల్గా స్టేట్ పల్స్ ఎలా ఉంది అంటే జిల్లాల వైజ్గా శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6 స్థానాలు గెలుచుకోవచ్చని, తెలుగుదేశం పార్టీ 2 స్థానాలు గెలుచుకోవచ్చని, 2 స్థానాలు టఫ్ ఫైట్ ఉంటాయని చెప్తోంది ఈ నాగన్న సర్వే. విజయనగరం జిల్లాలో మొత్తం 9 స్థానాలు ఉంటే 7 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, ఒక చోట టీడీపీ గెలవచ్చని, ఒక చోట టఫ్ ఫైట్ ఉండొచ్చని నాగన్న సర్వే చెప్తుంది. ఉండొచ్చు అని కాదు, ఉంది అని చెప్తుంది. ఉండొచ్చు అని కాదు, ఉంది అని చెప్తుంది ఇదే వాళ్ళ సర్వే ప్రకారం. విశాఖపట్నంలో మొత్తం 15 నియోజకవర్గాలు ఉంటే 5 చోట్ల ycp గెలవచ్చని, 6 చోట్ల టీడీపీ గెలవచ్చని, 4 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంది అనేది నాగన్న సర్వే చెప్తోంది. ఇక ఈస్ట్ గోదావరికి సంబంధించి ఈస్ట్ గోదావరిలో మొత్తం 19 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 6 చోట్ల ycp గెలవచ్చని, 8 చోట్ల తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి గెలవచ్చని 5 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంది అనేది నాగన్న సర్వే చెప్తోంది. ఇంకా వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి మొత్తం 15 స్థానాల్లో 6 చోట్ల ycp గెలుస్తుంది, 5 చోట్ల టీడీపీ జనసేన కూటమి గెలుస్తుంది, 4 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంది అని చెప్తోంది. ఇక కృష్ణాకి సంబంధించి మొత్తం 16 స్థానాలు ఉన్నాయి కృష్ణా జిల్లాలో. 6 చోట్ల ycp గెలుస్తుందని, 6 చోట్ల టీడీపీ గెలుస్తుందని, మిగతా 4 స్థానాల్లో నెక్ టు నెక్ ఫైట్ ఉందని నాగన్న సర్వే చెప్తోంది. ఇక గుంటూరు జిల్లాకు సంబంధించి మొత్తం 17 అసెంబ్లీ స్థానాలు ఉంటే 8 చోట్ల ycp గెలవచ్చని, గెలుస్తుందని, 4 చోట్ల కూటమి గెలుస్తుందని, 5 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంది అనేది నాగన్న సర్వే చెప్తున్నమాట. ఇక ప్రకాశం జిల్లాకు సంబంధించి మొత్తం 8 చోట్ల ycp గెలుస్తుంది అవుట్ ఆఫ్ 12. పోయినసారి కూడా 8 సీట్లు ycp గెలిచినట్టు గుర్తు. సో 8 చోట్ల ycp గెలవచ్చని, 2 చోట్ల టీడీపీ కూటమికి సంబంధించిన వాళ్ళు గెలవచ్చని, 2 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంది అనేది నాగన్న సర్వే చెప్తున్నమాట. ఇక నెల్లూరు జిల్లాకు సంబంధించి మొత్తం 10 స్థానాల్లో గడిచిన ఎన్నికల్లో 10కి 10 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే ఈసారి 9 చోట్ల ycp గెలవచ్చని, ఒక చోట నెక్ టు నెక్ ఫైట్ ఉంది అనేది నాగన్న సర్వే చెప్తుంది. ఆ జిల్లాలో టీడీపీ కూటమి ఖాతా ఓపెన్ చేయకపోవడానికి సంబంధించిన అవకాశం ఉంది అని కూడా సర్వే చెప్తుంది. ఇక చిత్తూరు జిల్లాకు సంబంధించి మొత్తం 14 స్థానాల్లో 10 స్థానాల్లో ycp గెలవచ్చని, 2 చోట్ల టీడీపీ గెలవచ్చని, మిగతా 2 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంది అనేది నాగన్న సర్వే చెప్తోంది. ఇక అనంతపురం జిల్లాకు సంబంధించి మొత్తం 14 స్థానాల్లో 9 చోట్ల ycp అభ్యర్థులు గెలుస్తారని, 3 చోట్ల తెలుగుదేశం కూటమి అభ్యర్థులు గెలుస్తారని, మిగతా 2 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంటుంది అనేది నాగన్న సర్వే చెప్తోంది. కర్నూలు జిల్లాకు సంబంధించి చూస్తే మొత్తం 14 స్థానాల్లో గడిచిన ఎన్నికల్లో 14కి 14 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. బట్ ఈసారి కర్నూలులో 14లో 13 ycp గెలవచ్చు, 1 నెక్ టు నెక్ ఫైట్ అని చెప్తోంది నాగన్న సర్వే. ఇక కడప జిల్లాకు సంబంధించి మొత్తం 10కి 10 అసెంబ్లీ స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అనేది నాగన్న సర్వే చెప్తున్నమాట. గడిచిన ఎన్నికల్లో కూడా కడప జిల్లాలో మొత్తం 10 స్థానాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మొత్తంగా ycp కంఫర్టబుల్గా గెలిచే అసెంబ్లీ స్థానాల సంఖ్య యాజ్ పర్ నాగన్న సర్వే 103 స్థానాలు, 103 సీట్లు ycp గెలవబోతోంది. కూటమి కంఫర్టబుల్గా గెలిచే అసెంబ్లీ స్థానాలు 39 చోట్ల కూటమికి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించబోతున్నారు. 33 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంది. 33 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంది. సో ఈ నెక్ టు నెక్ ఫైట్ విషయం పక్కన పెడితే కూడా కంఫర్టబుల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావచ్చు అనేది నాగన్న సర్వే చెప్తుంది. ఇన్ టఫ్ ఫైట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 20 నుంచి 25 స్థానాలు గెలవచ్చని, మొత్తం 33 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంటే అందులో 20 నుంచి 25 స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవచ్చు అని చెప్తోంది. ఇక పార్లమెంట్ సీట్లకు సంబంధించి చూస్తే పార్లమెంట్ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 20 నుంచి 21 పార్లమెంట్ స్థానాలను గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది. కూటమి 4 నుంచి 5 స్థానాలను గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది నాగన్న సర్వే చెప్తున్నమాట. ఇక జెండర్ వైజ్గా, కాస్ట్ వైజ్గా కూడా, కాస్ట్ వైజ్గా, జెండర్ వైజ్గా, ఏరియా వైజ్గా కూడా, ఏజ్ గ్రూపులను బట్టి కూడా ఆయన సర్వే రిపోర్ట్స్ ఇచ్చారు.
ఏ ఏ సామాజిక వర్గంలో ఎవరికి ఎక్కువ అడ్వాంటేజ్ ఉందనే విషయాన్ని కూడా చెప్తున్నారు. జస్ట్ నేను ఒకటే ఓన్లీ క్యాస్ట్ వైజ్ సెన్సెస్ మాత్రం చెప్తాను. బలిజ సామాజిక వర్గంలో చాలా ఉన్నాయి, ఇవన్నీ చెప్పలేను, నేను పిన్ చేస్తాను ఇవన్నీ. చాలా కమ్యూనిటీ వైజ్గా చెప్పాలంటే ఇంకొక 10 minutes పడుతుంది. సో ఇది ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే విషయం naganna survey చెప్తోంది. నాగన్న గతంలో కూడా చాలా సర్వేలు చేశారు. నాగన్న సర్వేలకు క్రెడిబిలిటీ ఉంటుంది. నాగన్న సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 1,05,000 మంది శాంపిల్స్ సేకరించారు. ప్రతి నియోజకవర్గంలో 600 మందికి పైగా శాంపిల్స్ సేకరించారు. సేకరించిన తర్వాత వాళ్ళు క్రోడీకరించిన దాని ప్రకారం 33 చోట్ల నెక్ టు నెక్ ఫైట్ ఉంది, 39 చోట్ల కూటమి గెలవబోతుంది, 103 చోట్ల కంఫర్టబుల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. నెక్ టు నెక్ ఫైట్ ఉన్న నియోజకవర్గాల్లో కూడా 20-25 స్థానాలు ycp గెలవడానికి సంబంధించిన ఎడ్జ్ కనపడుతుంది, బట్ లిటిల్ ఎడ్జ్ కనపడుతుంది అనేది నాగన్న చెప్తున్నమాట. దాంతోపాటు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి 20 నుంచి 21 పార్లమెంట్ స్థానాలు వీళ్ళు గెలవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 4 నుంచి 5 స్థానాల్లో తెలుగుదేశం కూటమి గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్తుంది. సర్వేలు చాలా వస్తున్నాయి, రకరకాల సర్వేలు రోజుకో సర్వే వస్తూ ఉన్నాయి. బట్ నేను బిలీవ్ చేస్తున్న కొన్ని సర్వేలు మాత్రం journalist ynr ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను కంటిన్యూస్గా. గతంలో రేస్ సర్వేకి సంబంధించి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఆత్మసాక్షి మూర్తి గారు చేసిన సర్వేని కూడా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. జన్మత్ సర్వేని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. నేషనల్ ఛానల్ సర్వేలు, నేషనల్ ఛానల్ సర్వేల పైన నాకు నమ్మకం లేదు. ఈ పార్టీ గెలుస్తుందని కొన్ని ఛానల్స్, ఆ పార్టీ గెలుస్తుందని కొన్ని ఛానల్స్, పెయిడ్ సర్వేస్ లాగానే లేకపోతే స్ట్రాటజీలో భాగంగా అటువంటి సర్వేస్ని పార్టీలు నమ్ముకుంటున్నట్లుగా అర్థమవుతుంది. బట్ ఇవి ఇండివిజువల్గా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రాపర్గా ఒక బేస్తో చేస్తున్న సర్వేలుగా వీటిని బిలీవ్ చేస్తున్న నేపథ్యంలో దీన్ని మేము మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. చూద్దాం, ఫర్దర్గా కూడా ఈ సంస్థలకు సంబంధించిన సర్వేలను మీ దృష్టికి మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.